నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. జగన్ కు విపక్ష హోదా ఇవ్వాల్సిందేనా? ప్రతిపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి రానని జగన్ ఎందుకంటున్నారు? 11 సీట్లు వచ్చినా ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందేనా? జగన్ మొండిపట్టు వెనుక కారణమేంటి? విపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి రానని చెప్పడం సమంజసమేనా? ఈ వీడియో ద్వారా చూద్దాం. ప్రస్తుతం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విపక్ష హోదా కోసం పట్టుబడుతున్నారు. తమకు విపక్ష హోదా ఇస్తేనే తాము అసెంబ్లీకి వస్తామని తెగేసి చెప్తున్నారు. విపక్ష హోదా లేకపోతే అసెంబ్లీకి వెళ్లి ఏం లాభమని ప్రశ్నిస్తున్నారు. ప్రజా సమస్యలను లేవనెత్తడం ఎలా అని చెబుతున్నారు. అధికార కూటమి కాకుండా ఇతరులు ఉన్నది తామొక్కడమే కాబట్టి తమకు ఈ హోదా ఇచ్చి తీరాలని నిలదీస్తున్నారు. ప్రభుత్వ స్వరం తప్ప వేరే స్వరం వినకూడదనే కూటమి లక్ష్యమని, అందుకే తమకు ఈ హోదా ఇవ్వడం లేదని జగన్ అంటున్నారు. ప్రస్తుత బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా గవర్నర్ ప్రసంగం వినకుండానే వైసీపీ వాకౌట్ చేసింది. గవర్నర్ అసెంబ్లీకి రాగానే 2 నిమిషాల పాటు నిరసన తెలిపారు వైసీపీ ఎమ్మెల్యేలు. రాజ్యాంగాన్ని అమలు చేయాల్సింది గవర్నరే అని, తమకు ప్రతిపక్ష హోదా ఇచ్చి రాజ్యాంగాన్ని నిలబెట్టాలని కోరారు. కానీ అది సాధ్యం కాకపోవడంతో సభ నుంచి వైసీపీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేశారు. వైసీపీ లేవనెత్తుతున్న ఈ అంశంపై ఉప ముఖ్యమంత్రి pawan kalyan స్పందించారు. వైసీపీకి కనీసం ప్రతిపక్షంగా కూడా ప్రజలు అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఈ 5 ఏళ్లు జగన్ కు ప్రతిపక్ష నేత హోదా రాదని pawan kalyan తెగేసి చెప్పారు. అయితే జగన్ కు ప్రతిపక్ష హోదా అనేది సీఎం చంద్రబాబు నేను ఇచ్చేది కాదన్నారు. 39% ఓట్లు వచ్చినందున ప్రతిపక్ష హోదా కావాలని అనుకుంటే జర్మనీ వెళ్లాలని సలహా ఇచ్చారు. ఇక మన రాజ్యాంగం ప్రకారం వైసీపీకి ప్రతిపక్ష హోదా దక్కదని డిప్యూటీ సీఎం pawan kalyan తేల్చి చెప్పారు. నిబంధనల ప్రకారం వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశమే లేదన్నారు. ఈ విషయాన్ని ఆ పార్టీ నేతలంతా అర్థం చేసుకోవాలని తెలిపారు. ప్రతిపక్షంగా గుర్తింపు పొందడానికి అవసరమైన సీట్లు వైసీపీ గెలవలేకపోయిందన్నారు. అందువల్ల జగన్ కి ప్రతిపక్ష నేత హోదా ఈ 5 ఏళ్లలో రాదని ఫిక్స్ అవ్వాలని చెప్పారు. జగన్ ని అవమానించాలని, స్థాయి తగ్గించాలని కాదు, కానీ భారత రాజ్యాంగం ప్రకారం సీట్ల ప్రాతిపదికన ప్రతిపక్ష హోదా ఉంటుందని వైసీపీ నేతలు గ్రహించాలన్నారు. అత్యధిక సీట్లు వచ్చిన టీడీపీ అధికారంలో ఉంటే రెండో అతిపెద్ద పార్టీగా జనసేన ఉందని చెప్పారు. మాకన్నా ఒక్క సీటు ఎక్కువ తెచ్చుకున్నా వైసీపీకి ప్రతిపక్ష హోదా అడగకుండానే వచ్చేదన్నారు pawan kalyan. కానీ ప్రజలు వైసీపీని 11 సీట్లకే పరిమితం చేశారని, ఇది ప్రజలిచ్చిన తీర్పు అని గుర్తుంచుకోవాలన్నారు. దీన్ని వైసీపీ నేతలు అర్థం చేసుకోకుండా ఇవ్వడం కుదరని, ప్రతిపక్ష హోదా కోసం సభా సమయాన్ని వృధా చేయడం సబబు కాదని విమర్శించారు. గవర్నర్కు ఆరోగ్యం బాలేకపోయినా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల ప్రారంభం కోసం వచ్చి ప్రభుత్వం ఏం చేస్తోంది, ఏం చేయబోతుంది అనే విషయాలను వివరించారని, కానీ వైసీపీ సభ్యులు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటూ ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ నినాదాలు చేయడం బాధాకరమన్నారు. గవర్నర్ ప్రసంగంలో ఏముందో తెలుసుకోకుండా ప్రసంగ ప్రతులను చించేసి అరుపులు కేకలతో ప్రసంగం మధ్యలో సభ నుంచి వెళ్లారు. వైసీపీ నేతలు అనుసరించిన ఈ వైఖరి సరికాదు. వారు అసెంబ్లీకి వస్తే ఆ పార్టీకి ప్రశ్నలు సమాధానాల కోసం ఏ మేరకు అవకాశం ఇవ్వాలో ఆ మేరకు ఇస్తారని చెప్పారు. pawan kalyan వ్యాఖ్యలతో వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వబోమని ప్రభుత్వం స్పష్టం చేసినట్లయింది. అయితే జగన్ ఎందుకు విపక్ష హోదా కోసం పట్టుబడుతున్నారో ఇప్పుడు చూద్దాం.
ప్రధాన ప్రతిపక్ష నేతకు కేబినెట్ మంత్రి హోదా ఉంటుంది. సభలో సీట్ల కేటాయింపులో విపక్షానికి ప్రాధాన్యత దక్కుతుంది. పిఎస్, ఏపీ సహా సిబ్బంది అలవెన్స్లతో పాటు ప్రోటోకాల్ కూడా వర్తిస్తుంది. సభలో చర్చల సందర్భంగా స్పీకర్ అనే సందర్భాల్లో ప్రధాన ప్రతిపక్ష నేతలను సంప్రదించాల్సి ఉంటుంది. సభలో ప్రశ్నలు వేసే విషయంలో కూడా ప్రాధాన్యత ఉంటుంది. మిగిలిన పార్టీలకు సభ్యుల సంఖ్యలను బట్టి ప్రశ్నలు కేటాయిస్తారు. వివిధ బిల్లులపై చర్చ సందర్భంగా సమయం కేటాయింపు కూడా ప్రతిపక్ష పార్టీ బలాన్ని అనుసరించే ఉంటుంది. అఖిలపక్ష సమావేశాల సందర్భంగా ప్రతిపక్ష నేత హోదా ఉన్న పార్టీ నేతకు ప్రాధాన్యం దక్కుతుంది. దీంతో పాటు అసెంబ్లీ నిర్ణయాత్మక కమిటీల్లో విపక్షానికి తగిన ప్రాధాన్యత దక్కుతుంది. దీనికి తోడు రాజ్యాంగబద్ధ వ్యక్తులు ఎన్నికల్లో విపక్షానికి తగిన గుర్తింపు ఉంటుంది. అయితే ప్రతిపక్ష హోదాపై వివాదం ఇదే తొలిసారి కాదు. గతంలో ఎన్నోసార్లు ఇటువంటి వివాదాలు రాసుకున్నాయి. 16, 17 లోక్సభల్లో కూడా వరుసగా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. 2014లో కేవలం 44 సీట్లు, 2019లో 52 స్థానాలకే ఆ పార్టీ పరిమితమైంది. దాంతో ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించింది ఆ పార్టీ. అయితే స్పీకర్ అధికారాల్లో తాము జోక్యం చేసుకోలేమంటూ కాంగ్రెస్ పిటిషన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. దీంతో లోక్సభలో రెండో పెద్ద పార్టీ అయినప్పటికీ కాంగ్రెస్ కి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. ఇక 1984 లోక్సభ ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీ అప్పట్లో కాంగ్రెస్ తర్వాత రెండో పెద్ద పార్టీగా నిలిచినప్పటికీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కలేదు. పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష నేతకు సివిసి, ఎన్హెచ్ఆర్సి, లోక్పాల్ వంటి సంస్థల అధిపతుల నియామకాల్లో భాగస్వామ్యం ఉంటుంది. నిజానికి 1977కు ముందు ప్రతిపక్ష నేత హోదాపై వివాదం ఉండేది కాదు. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 168 నుంచి 221 వరకు రాష్ట్రాల శాసనసభలు, మండళ్ల నిర్వహణ విధుల గురించి ప్రస్తావించారు. ఏదైనా చట్టసభలో అధికార పార్టీ, అధికార కూటమిలో ఉండే పార్టీల తర్వాత పెద్ద పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కుతుంది. 1977కు ముందు లీడర్ ఆఫ్ అపోజిషన్ అనే వివాదమే లేదు. రెండో పెద్ద పార్టీకి గుర్తింపు ఇచ్చేవారు. కానీ తొలిసారిగా 1977లో కాంగ్రెస్ ఓటమి తర్వాత లీడర్ ఆఫ్ అపోజిషన్ పోస్టుకి చట్టబద్ధత కల్పించారు. 1977లో రూపొందించిన నిబంధనల ప్రకారం పార్లమెంటు శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగిన పార్టీ నేతకు కొన్ని సదుపాయాలు కల్పించారు. వాటి ప్రకారం ప్రధాన ప్రతిపక్ష నేత హోదా దక్కాలంటే సభలో ఆ పార్టీకి కనీసం 10% సభ్యులుండాలి. ఆ మేరకు లోక్సభలో 55, ఏపీ అసెంబ్లీలో 18 సీట్లు దక్కిన పార్టీలకే ప్రధాన ప్రతిపక్ష హోదా లభిస్తుంది. నిర్ణీత సంఖ్యలో సీట్లు దక్కని పార్టీ నాయకుడిని ప్రధాన ప్రతిపక్ష నేతగా స్పీకర్ ప్రకటిస్తారు. 2024 ఎన్నికల్లో ఏపీ అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి 135, జనసేనకు 21, వైఎస్ఆర్సీపీకి 11, బీజేపీకి 8 స్థానాల చొప్పున వచ్చాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా బరిలోకి దిగడంతో పాటు ప్రభుత్వంలోనూ భాగస్వామ్యులుగా ఉన్నాయి. కాగా వైసీపీకి 11 స్థానాలు మాత్రమే దక్కాయి. అసెంబ్లీలో ఆ పార్టీకి 18 సీట్లు లేవు కాబట్టి ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోవడం రాజ్యాంగానికి వ్యతిరేకమేమీ కాదంటారు విశ్లేషకులు. 10% సీట్లు ఉండాలన్న విషయం రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచి ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదాకు కాంగ్రెస్ పార్టీ కూడా 10 ఏళ్లు దూరంగా ఉంది. అయితే విపక్ష హోదా కూడా దక్కని పార్టీలు దేశంలో ఎన్నో ఉన్నాయి. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ 10 ఏళ్లుగా ఆ హోదాకు దూరంగా ఉన్నా కూడా ప్రజా సమస్యలపై పోరాడింది, పార్లమెంటుకు హాజరైంది. బీజేపీ అధికార బలం ముందు తన వంతు పోరాటం చేసింది. ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా లేకపోయినా 3 రైతు చట్టాలను అడ్డుకోగలిగింది. రఫేల్ కుంభకోణం, నోట్ల రద్దు, జీఎస్టీ వంటి అంశాలపై తన వాణిని వినిపించింది. అదేవిధంగా జగన్ కూడా చేయొచ్చు. అసెంబ్లీకి హాజరైన ఉన్నంతలో ప్రజా సమస్యలను వినిపించవచ్చు. కానీ తనకు హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి రానని చెప్పడం తప్పే అవుతుంది. జగన్ అధికార దాహం ఉన్నవాడనే రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్తోంది. దీనివల్ల ఆ పార్టీకి నష్టమే చేకూరుతుంది తప్ప లాభమేమీ ఉండదు. మరి ఇప్పటికైనా జగన్ ఈ విషయంపై పునరాలోచించుకుంటారో లేదో తెలియాలంటే వేచి చూడాల్సిందే. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని మరింత పెద్దది చేస్తుంది, మాకు కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా మీ అందరి చేయూత అవసరం. ప్రతిరోజు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలన్న మా కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్ని, మన ఛానల్ని ఆదుకుంటారని ఆశిస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి వ్యాపారాలు ఉండే ఉంటాయండి. ఒక చిన్న మార్కెటింగ్ యాడ్ ఎవరిని రిక్వెస్ట్ చేయకుండా ఛానల్ని ముందుకు నడుపుకోవడానికి మాకు చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా ప్రజా గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేయండి. జై హింద్, జై భారత్.